హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇప్పుడు చలికాలం కదండి, ఈవినింగ్ టైంలో చేతిలో ఏదైనా వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తుంది. అందుకే ఈరోజు మీకోసం వింటర్ స్పెషల్గా బఠానీ చాట్ రెసిపీని చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని వన్ కప్ వరకు ఎండు బఠానీల్ని యాడ్ చేసుకోవాలి. వీటిల్ని ఎండు బఠానీ లేదా కొన్ని చోట్ల తెల్ల బఠానీ అని కూడా అంటారండి. ఇవి కిరాణా షాపుల్లో లేదా డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్లో కూడా ఉంటాయి. ఇందులోకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకుని కనీసం ఎయిట్ అవర్స్ అన్నా నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల త్వరగా కుక్ అవుతాయి. చూసారు కదండి, నానిన తర్వాత బఠానీ క్వాంటిటీ కూడా పెరిగాయి. ఇప్పుడు ఈ బఠానీల్ని మొత్తం కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని బఠానీలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని మూత పెట్టి
ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి చెక్ చేసుకోండి, బఠానీలు కుక్ అయ్యిందా లేదా అని. నా కుక్కర్ ఇష్యూ ఉండడం వల్ల వాటర్ లేవు, బట్ బఠానీలు మాత్రం సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు కుక్ చేసిన బఠానీల్లోంచి సగం బఠానీల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిగిలిన సగం బఠానీల్ని ఇలా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని, ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న బఠానీల్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం గట్టిగానే ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బ్యాండీలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా తరిగిన ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు రెండు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మొత్తం మెత్తగా అయ్యే వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర powder, half teaspoon garam masala, one teaspoon chaat masala, one teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన బఠానీ మిశ్రమం వేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న బఠానీలు మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. ఒక కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉంటే బాగుంటుంది. మరీ దగ్గరగా అయినా గట్టిగా అయినా చాట్ బాగోదు. చివరగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత మిశ్రమం గట్టిగా అనిపిస్తే మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వేడి చేసుకోవచ్చు. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ బఠానీ చాట్ని ఒక బౌల్లోకి తీసుకుని పైన చిన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, ఫ్రై చేసినటువంటి పల్లీలు, కార్న్ఫ్లెక్స్ వేసుకుని సరిపడినంత నిమ్మరసం పిండుకోవాలి. కావాలంటే కారపూస లేదా బూందీ కూడా వేసుకోవచ్చు.
అంతేనండి, ఎంతో ఈజీగా వేడి వేడి బఠానీ చాట్ రెడీ అయిపోయింది. బయట షాపుల్లో తినే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందన్నది నా కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.